నారాయణతో మీరే మాట్లాడు.
ఈ యొక్క కొత్త బ్రిడ్జి తెగటం వల్ల నీళ్లు రివర్స్ వచ్చి మొత్తం ఇళ్ళల్లో నీరు చేరిపోయినాయి.
హ్మ్.
దీనికి ఈ ప్రభుత్వ అధికారులు వస్తుర్రు కానీ ఏమీ హామీ ఇస్తలేరు.
ఆ!
ఇంతవరకు ఏ రాజకీయ నాయకుడు రాలే, మమ్మల్ని పట్టించుకునే దిక్కు ఎవరు లేడు. ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోతుర్రా లేదా అనేది కూడా మాకు తెలియదు.
హ్మ్.
ఎవరు కూడా మాకు సహకారం చేసే పరిస్థితి కూడా లేదు. అలాంటప్పుడు మేము ఏం చేయాలి సార్?
ఆ!
రైతులు మొత్తం మేల్కొనే గడ్డ మీద కూర్చున్నాం.
ఆ!
ఈ చూ
గతంలో ఎప్పుడన్నా జరిగిందా ఇట్లా?
ఇదివరకు ఒకసారి వచ్చింది కానీ ఇంట్లోకు
ఇదే ఒక్కసారి అయింది కానీ ఇంత ఇంట నీళ్ళు రాలే,
ఇంట్లో రాలే.
మామూలుగా వచ్చింది, ఇన్ని రాలే. ఇక్కడ
ఇంట రాలే.
ఆ!
దాకా వచ్చినాయి, స్టాప్ అయిపోయినాయి.
ఇక్కడ దానికి వచ్చిన స్టాప్ అయిపోయింది.
ఆ!
ఇప్పుడు మరీ ఘోరంగా ఈ పరిస్థితి అయింది.
ఆ!
వచ్చినాయి కానీ కొన్ని వచ్చినాయి, ఏడు దాకానే వచ్చినాయి.
ఆ!
ఇప్పుడు ఏడు దాకా వచ్చినాయి.
ఆ!
అప్పుడు కొన్ని వచ్చినాయి.
హ్మ్.
దీని విషయంలో ప్రభుత్వం సహకారం చేస్తే మాకు మంచిదని మేము ఆశిస్తున్నాం.
ఆ! ఆ!
అంతవరకు
మరి హిమాయత్ సాగర్ గేట్ ఓపెన్ చేస్తుర్రు అని చెప్పేసి ఆహ్, మీకేమన్నా ఇన్ఫర్మేషన్ వచ్చిందా ముందుగాల?
మాకు సాయంత్రం వాళ్ళు చెప్పారు కానీ మేము మా అడవుల్లో మేము ఉన్నాం,
సాయంత్రం సిక్స్ ఓ క్లాక్ చెప్పిర్రు మాకు.
ఆ!
అప్పటికి మేము వచ్చి చదువుతూనే ఉన్నాం. అప్పటికి బట్టలు ఒకటి తీస్తున్నాం, తీసేసరికి నీళ్ళు వస్తూనే ఉన్నాయి.
చదువుతూనే ఉన్నాం. ఈ లోపల ఆల్రెడీ మొత్తం నిండిపోయింది ఆల్రెడీ.
ఇక సామాన్ అంతా కొట్టుకో, సామాన్ బియ్యం అన్నీ ఇక బయట నుంచి వచ్చేసినాయి అన్నట్టుగా
ఇక దాన్ని నిండిపోయినప్పుడు ఏం చేస్తాం ఇక?
ఆ!
వచ్చి మూటలన్నీ పైన వేసినాం బట్టలు మాత్రం. ఇంకేం తీయాలో అర్థం కావట్లేదు మాకు. వాటర్ వచ్చేసరికి మాకు పిల్లలు ఉన్నారు, ఈ మన పిల్లలకి ఇచ్చేసి వెళ్ళి పంపించేసినాం అన్నట్టుగా మేము అట్లా.
ఆ!
ఇంకా అవన్నీ బట్టలు ఒకటైతే పైన వేయగలిగినాం, కానీ ఏ సామాన్ కూడా తీయలేకపోయినాం ఇక అలా.
ఆ! మరి అధికారులు ఎక్కడైనా రూమ్ గాని ఏదైనా ఫంక్షన్
ఏది లేదు.
ఏదని ఇప్పటి వరకు అయితే ఏం చెప్పలేదు,
షిఫ్ట్ షిఫ్ట్ చేయడం ఆ! షిఫ్ట్ చేయడం అట్లా ఏమి ఏం చేయలేదా మరి?
కమిటీ హాల్కు రమ్మంటుర్రు,
ఏం కూడా చెప్పలేదు ఇప్పటి వరకు అయితే.
ఆ!
ఇక కమిటీ హాల్కి రమ్మన్నారు కానీ ఇక మేము సామాన్ అంత ఉంది ఇట్లా కొట్టుకుపోతుంది అన్నట్టు మేము కూడా వెళ్ళట్లేము ఇక అక్కడికి
కమిటీ హాల్కు రమ్మంటుర్రు కానీ
హ్మ్.
అట్లా.
సో, దీనికి ఇప్పుడు చాలా వరకు నష్టపోయారు కదా! దీనికి ఏమన్నా అధికారులు మేము సాయం చేస్తామని ఏమన్నా హామీ ఇచ్చారా?
ఎవ్వరు ఏమి లేదు.
ఏమో ఇప్పటి వరకు అయితే ఎవరు ఏం చెప్పలేము మరి. ఇక మార్నింగ్ నుంచి అయితే మరి ముగ్గురు నలుగురు వచ్చి వెళ్ళారు కానీ ఇట్లనే తీసుకొని వెళ్ళారు కానీ ఎవరు కూడా ఏమని చెప్పలే మాకు.
ఆ! ఆ!
జిహెచ్ఎంసీ అధికారులు కానీ ఎంఆర్ఓ కానీ.